ఈ ఐదో వార్డుకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక రెండు వేల ఇరవై మార్చి ఎనిమిదో తారీఖున నేను నియోజకవర్గ ఇన్ఛార్జిగా అయినా ఆ రోజు నుంచి ఈ వార్డు మీద రాచమల్లు ప్రసాద్ రెడ్డికి కానీ బంగారెడ్డికి కానీ ఈ వార్డు నా సొంత వార్డు అనే ఉద్దేశంతో ఇక్కడ ఎటువంటి అభివృద్ధి కానీ చేయలేదు. మున్సిపల్ ఎన్నికలలో కూడా ఆ రోజు మీరందరూ ఎందరో ఇక్కడ సహకరించినారు. కానీ వాళ్ళు పోలీసులను అడ్డం పెట్టుకొని దొంగ ఓట్లు వేసుకొని దౌర్జన్యం చేసి నన్ను హౌస్ అరెస్ట్ చేసి ఇక్కడ ఎలక్షన్ జరుపుకున్నారు. పోనీ వాళ్ళ కౌన్సిలర్ గెలిచినాడంటే ఆ కౌన్సిలర్ని కుక్కలు చించిన విస్తర చేసినారు. ఈడుండే కౌన్సిలర్ని వాళ్ళు దగ్గరికి రానియకుండా ఆ కౌన్సిలర్కు వాళ్ళు విభేదాలు పెట్టుకొని ఈ వార్డులో పూర్తిగా అభివృద్ధిని మర్చిపోయినారు. ఈ వార్డు ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. మీ అందరి సహాయ సహకారాలతో ఈ వార్డులో వన్ సైడ్గా ఓటింగ్ అయింది. ఎక్కడైతే వివక్షకు గురి ఈ వార్డును వదిలేసినారో ఈ ప్రాంతాన్ని అంతా కూడా డెవలప్ చేస్తా అని చెప్పేసి మీ అందరికీ మాటిస్తాను. ఈ వార్డులో ప్రజలు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, వైఎంఆర్ కాలనీ ఈ ప్రాంతం అంతా ఎంతో శాంతియుతంగా ఉన్నది. కేవలం నేను ఇన్ఛార్జ్గా బాధ్యతలు తీసుకున్నాక కావాల్సి గల అక్కడ నుంచి వైఎస్ఆర్ పార్టీ రౌడీలను, గూండాలను, అల్లరి ముక్కలను ఇళ్ల మీదకి పంపించి రాళ్ళు వేపించి ఇట్లాంటి దౌర్జన్య పరిస్థితులన్నీ ఈ ప్రాంతంలో చేసినారు. ఏనాడైనా ఇక్కడ వైఎంఆర్ కాలనీలో ప్రశాంతంగా ఉండేదా? మీరే చెప్పండి, ఇక్కడ ఉండే వాళ్ళు ఏ రోజన్నా కాలనీలో ఎక్కడన్నా గొడవలు కానీ ఏమైనా ఉన్నాయా టౌన్లో? కేవలం నేను ఇన్ఛార్జ్ అయిన తర్వాత నా ఇంటిపైకి రాళ్ళు వేపించి, మనుషులు పంపించి, అల్లరి చేపించి, నన్ను జైల్లో పెట్టించి, కేసులు పెట్టించి అన్ని పనులు కేవలం నా మీద వ్యక్తిగత కక్షతో చేసినాడు. ఒక్కసారి ఆలోచన చేయండి, రేపు ఇది నా సొంత వార్డు అని చెప్పేసి, నేను నివసించే వార్డు అని చెప్పి మీరు కూడా ఒకటి గమనించండి. చిన్నప్పటి నుంచి నేను ఇక్కడ పుట్టి పెరిగినోన్నే, మీ ఈ వీధుల్లో ఆడుకున్నాను, ఇక్కడ తిరిగినోన్నే. ఒకటి గమనించండి, రాచమల్లు ప్రసాద్ రెడ్డి రేపు ఎలక్షన్లో ఓటుకు పదివేలు ఇస్తాడు. నా వార్డు కాబట్టి ఇంకొక ఐదు వేలు ఎక్కువ ఇస్తాడు. నా కోసం లెక్క తీసుకొని ఓటు నాకేంది, మీరందరూ డబ్బు తీసుకోండి, ఓటు నాకేంది. ఇంకా నా మీద కోపంతో మీకు డబ్బు వస్తుంది, ఏమి ఇబ్బంది లేదు, మీకు డబ్బు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా రాచమల్లు ప్రసాద్ రెడ్డి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, అంత లెక్కలు నువ్వు పదివేలు పంచితే నా వార్డులో ఇరవై వేలు పంచు, ఓటుకి ఇరవై వేలు పంచు.
డబ్బు పంచుతాడు, మీరందరూ తీసుకోండి, ఏమి ఇబ్బందిలే. రాచమల్లు ప్రసాద్ రెడ్డి దగ్గర డబ్బు తీసుకున్నా న్యాయం ధర్మంగా అతనికి ఓటేయాల్సిన అవసరం లే. ఎందుకంటే వాళ్ళ కన్న తల్లిదండ్రుల పాదాల సాక్షిగా అని చెప్పి అబద్ధాలు చెప్పేటప్పుడు రాచమల్లు ప్రసాద్ రెడ్డి. అటు దగ్గర మీరు దయాదాక్షిణ్యాలకి ఏం పోకండి. ఏదో లెక్కిచ్చినాడు కదా, నాలుగు ఓట్లు ఉంటే రెండు తెలుగుదేశం వేసి రెండు రాచమల్లుకి వేసాం అనుకోకండి. లెక్క తీసుకోండి, ఏం తప్పులేదు దాంట్లో. నాలుగు ఓట్లు నాకు వేయండి, ఎన్ని ఓట్లు ఉంటే అన్ని ఓట్లు నాకు వేయండి. భవిష్యత్తులో ఇక్కడ ఈ ప్రాంతాన్ని కూడా బాగా అభివృద్ధి చేస్తాం, అట్లే నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి చేస్తాం, ఇటు గ్రామాలు కానీ పట్టణాలు కానీ. నేను ఒక్కడే మీకు విజ్ఞప్తి చేస్తానా, నా ఎజెండా అభివృద్ధి, నా ఎజెండా అభివృద్ధి, మౌలిక వసతులు, కాలవలు, రోడ్లు, వీధి లైట్లు. చూస్తే ప్రొద్దుటూరును ఇప్పుడు తాడిపత్రి అభివృద్ధి చెందింది. ఆ తాడిపత్రి కంటే ప్రొద్దుటూరు బాగుంది రాయలసీమలో అనిపించేలాగా ఐదేళ్ళు పనిచేస్తాం. మీకు నేను క్లియర్గా హామీ ఇస్తానా, తాడిపత్రి కంటే ప్రొద్దుటూరు మున్సిపాలిటీ బాగా డెవలప్ అయింది అని చెప్పేసి డెవలప్మెంట్ చేస్తా, అవినీతి రహిత మున్సిపాలిటీని చేస్తా. సకాలంలో మీరందరూ గమనించాల్సింది ఇంకోటి ఏంటంటే, ప్రభుత్వం నుంచి రావాల్సిన ప్రతి పథకాన్ని కూడా పార్టీలకు సంబంధం లేకుండా అందరికీ ఇస్తాం. ఇది కూడా మీరు గమనించాలా. ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రజలందరికీ పేరు పేరున శిరస్సు ఉంచి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి ఈ వార్డులో ఇనానమస్గా అంటే ప్రతి ఇంటి నుంచి మీరు మీ బిడ్డలాంటి నన్ను ఆశీర్వదించి అత్యధికంగా ఓట్లు వేసి వేయించి, ఇంకా మీరు పట్టణంలో ఎక్కడున్నా కూడా మీకు సంబంధించిన బంధువులు కానీ తెలిసిన వాళ్ళు కానీ చెప్పి ఓట్లు వేసి వేయించి నన్ను గెలిపించాలని చెప్పేసి కోరుతా. ఒక విషయం ఫైనల్గా ఒకటి గమనించండి, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుంది. ఖచ్చితంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నిలబడి నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఆ సువర్ణావకాశాన్ని నేను చేజేతులారా పోగొట్టుకోకుండా, ఆ సువర్ణావకాశాన్ని మీరు ఇచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకొని గతంలో పనిచేసిన శాసనసభ్యులు అందరికంటే ప్రవీణ్ యువకుడైనా బాగా పనిచేసినాడు ఈ ఊళ్ళో అనే మాట కోసం బతుకుతానా, అదే దానికోసం పని చేస్తానని చెప్పి కూడా మీ అందరికీ హామీ ఇస్తానా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు గారు, జై లోకేష్.